జీవితం మారుతుంది.
உன் சகோதரனுடைய வாழ்க்கை மாறும்.
నీ సహోదరుల జీవితం మారుతుంది.
உன் நினைவுகள் மாறும்.
నీ ఆలోచనలు మారుతాయి.
உன்னுடைய நினைவுகள் மாற போகிறது.
నీ తలంపులు మారబోతున్నాయి.
ஆண்டவர் சொல்லுகிறார், இஸ்ரவேல்.
ప్రభు చెప్తున్నాడు, ఇశ్రాయేలు.
இஸ்ரவேல்னா என்ன தெரியுமா?
ఇశ్రాయేలు అనగానేమిటో తెలుసా?
நானே ஆளுகை செய்கிறேன்.
ఇశ్రాయేలు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? నేనే పరిపాలిస్తాను అని అర్థం. హల్లెలూయా.
இந்த நாள் உன் குடும்பத்துக்கு மேலே, உன் பிள்ளைகள் மேலே, இஸ்ரவேல், இஸ்ரவேல், உன் பிள்ளை இஸ்ரவேல், உன் கணவன் இஸ்ரவேல், உன் பிள்ளைகள் இஸ்ரவேல், உன் கணவன் இஸ்ரவேல், உன் வருமானம் இஸ்ரவேல்.
ఈ రోజు నీ కుటుంబం పైన, నీ పిల్లల పైన ఇశ్రాయేలు, ఇశ్రాయేలు, నీ బిడ్డ ఇశ్రాయేలు, నీ భర్త ఇశ్రాయేలు, నీ పిల్లలు ఇశ్రాయేలు, నీ భర్త ఇశ్రాయేలు, నీ యొక్క రాబడి ఇశ్రాయేలు.
கர்த்தர் சொல்லுகிறார், நானே ஆளுகை செய்கிறவனாக.
ప్రభు చెప్తున్నాడు, నేనే ఏలువాడును.
ஐயோ, கையை
గట్టిగా చప్పట్లు కొట్టరా మీరు, ప్రభువుని మహిమపరచండి. నేనే ఏలువాడును అంటున్నాడు.
ஓ, glory Jesus Christ, glory Jesus Christ, glory Jesus Christ, Glory ஆண்டவரே.
Hallelujah. Thank you Lord.
Holy Spirit, thank you Holy Spirit. எத்தனை பேத்துக்கு புரியுது?
ఎంతమందికి అర్థమవుతుంది?
ஐயா, யாக்கோபு நான் மத்தவனை டிபெண்ட் பண்ணி வாழ்றேன்.
అయ్యా, యాకోబుగా నేను ఇతరులను ఆనుకుని వారి పాదములు పట్టుకుని బ్రతుకుతున్నాను.
ஆண்டவர் சொல்றாரு, இன்னையிலிருந்து நீ யாக்கோபு அல்ல, நீ இஸ்ரவேல்.
ప్రభు చెప్తున్నాడు, ఈ రోజు మొదలుకొని నీవు యాకోబువి కాదు, నీవు ఇశ్రాయేలువు.
நான் ஆளுகை செய்ய போகிறேன்.
నేను నిన్ను ఏలబోతున్నాను.
உன் பிள்ளையை நான் ஆளுகை செய்ய போகிறேன்.
నీ బిడ్డను నేను పరిపాలించబోతున్నాను.
உன் கணவனை நான் ஆளுகை செய்ய போகிறேன்.
నీ భర్తను నేను ఏలబోతున్నాను.
ஊழியம் அவர் இருந்தாதான் பிரதர் எனக்கு ஊழியம் நடக்கும்.
అయ్యా, ఆ వ్యక్తి ఉంటేనే నా పరిచర్య జరుగుతుంది.
அந்த குடும்பம் இருந்தாதான் பிரதர் எனக்கு ஊழியம் நடக்கும்.
ఆ యొక్క వ్యక్తి ఉంటేనే, ఆ వ్యక్తి ఉంటేనే నా పరిచర్య జరుగుతుంది.
எவன் இருந்தாலும் இல்லைனாலும் கர்த்தர் ஆளுகை,
ఎవ్వరు ఉన్నా లేకపోయినా నీ జీవితంలో, నీ పరిచర్యలో దేవుని యొక్క ఏలుబాటు ఉంటుంది.
கர்த்தர் ஆளுகை செய்கிறவராயிரு.
దేవుడు ఏలుబాటు చేసేవానిగా ఉన్నాడు.
கர்த்தர் ஆளுகை செய்கிறவராயிரு.
దేవుడు ఏలుబాటు చేసేవానిగా ఉన్నాడు.
எத்தனை பேர் விசுவாசிக்கிற?
ఎంతమంది నమ్ముచున్నారు?
மணி என்ன?
10 மணிக்கு அப்பா க்ளோஸ். 10, 10 o'clock close. Okay, எத்தனை பேர் இந்த மெசேஜ் காலையில் திருப்பி உங்களுக்கு வரும்னு நினைக்கிறேன். ஆமென் சொல்லுங்களேன்.
మరలా ఉదయము ఈ వర్తమానం మీకు వస్తుంది అనుకుంటున్నా. ఆమేన్ చెప్పండి.
சர்வ வல்ல தேவன்,
సర్వశక్తిమంతుడైన దేవుడు,
இஸ்ரவேல் என்றால் சர்வ வல்ல தேவன்,
ఇశ్రాయేలు అనగా సర్వశక్తిమంతుడైన దేవుడు ఎల్ షడాయ్.
எல் ஷடாய். எல் ஷடாய் இன்னைக்கு குடும்பத்துக்குள்ள இறங்குறார்.
ఎల్ షడాయ్ దేవుడు ఈ రోజు నీ కుటుంబంలోకి దిగి వస్తున్నాడు.
உன் பிள்ளைகள் மீது இறங்குறார்.
నీ పిల్లల పైకి దిగి వస్తున్నాడు.
அண்ணா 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 அண்ணா, தங்கச்சி,
అన్నా చెల్లి,
நான் ஆண்டவருடைய வார்த்தையை ருசிச்சு பேசுறவன்.
నేను దేవుని వాక్యాన్ని రుచి చూచి మాట్లాడేవాడిని.
ஒரு ரயில்வே ஸ்டேஷனுக்கு கீழே
ఒక రైల్వే స్టేషన్ క్రింద, ఒక రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ల మీద సిగరెట్లు తాగుతూ ఎన్నో చోట్ల ప్లాట్ఫామ్లో పడుకున్నాను నేను,
எத்தனையோ இடத்துல படுத்து கிடந்தவன். ஆமாப்பா,
రోడ్ల మీద పడుకున్నాను. నిజం, ఎస్, నా చరిత్ర, నా సాక్ష్యం అది.
ஆமா டாடி, எஸ் டாடி. இன்னைக்கு எத்தனை பேர் எங்கிட்ட இருக்காங்க தெரியுமா?
ఈరోజు నా దగ్గర ఎంతమంది ఉన్నారో తెలుసా?
ரெகுலர் ஸ்டாஃப் 60 பேர் இருக்காங்க.
ఏమండి, నా దగ్గర పనిచేసేవారు రెగ్యులర్గా ఒక 60 మంది ఉన్నారు స్టాఫ్.
60 குடும்பத்தை கர்த்தர் போஷிக்க வைத்திருக்கிறார்.
60 కుటుంబాలను పోషించే విధంగా దేవుడు నన్ను పెట్టాడు.
12 வருடங்களுக்கு முன்பாக பைத்தியக்காரன்
12 సంవత్సరాల క్రితము నేను ఒక పిచ్చివాణ్ణి.
இன்னைக்கு 60 குடும்பங்களை போஷிக்கிற மாதிரி கர்த்தர் வைத்திருக்கிறார்.
ఈ రోజు 60 కుటుంబములను పోషించేవానిగా దేవుడు నన్ను పెట్టాడు. హల్లెలూయా.
ஆமாவா? ஆமாவா?
అవునా?
எத்தனை பேர் இஸ்ரவேலா என் குடும்பத்தை ஆளுகை செய்யணும்?
ఇశ్రాయేలుగా దేవా నీవే నా కుటుంబాన్ని పరిపాలన చేయాలి అని ఎంతమంది కోరుకుంటున్నారు?
இனி நீ யாக்கோபு அல்ல.
ఇక మీదట నీవు యాకోబుకి కాదు,
இஸ்ரவேலா மாறினதுக்கு அப்புறம்
ఇశ్రాయేలుగా మారిన తరువాత
எந்த ஏசா கொலை செய்யணும்னு தெரிஞ்சானோ,
ఏ ఏశావైతే యాకోబును చంపాలి అని ప్రయత్నించాడో, నీవు ఇశ్రాయేలుగా మారితే
நீ இஸ்ரவேலா மாறினா உனக்கு முன்பாக இருக்கிற ஏசா
నీకు ముందు ఉన్న ఏశావు నీ దగ్గరకు వచ్చి ఓ నిన్ను గోజాడి, ఓ నా సహోదరుడా,
உன்னிடத்துல வந்து மண்டியிட்டு, என் சகோதரா, உனக்கு விரோதமாய் எழும்பின சத்துருக்கள்,
నాకు విరోధముగా లేచిన శత్రువులు,
உனக்கு விரோதமாய் எழும்பின அந்நியர்கள்,
నీకు విరోధముగా లేచిన అన్యులు,
உன்னை இந்த பூமியில இருக்க கூடாதுன்னு திரத்தினவன்,
ఈ భూమి మీద నీవు ఉండకూడదు అని నిన్ను తరిమినవాడు,
இந்த ஊழியம் நடக்க கூடாதுன்னு நினைச்சவன்,
ఈ పరిచర్య జరగకూడదు అని నిన్ను అనుకున్నవాడు, ప్రభు చెప్తున్నాడు, నిన్ను వెతుకుకుంటూ వచ్చి నీ యొద్దకు వచ్చి సమాధాన పడతారు.
கர்த்தர் சொல்லுகிறார், உன்னை தேடி வந்து உன்னிடத்துல சமாதானத்தை தருகிறார்.
ఏమండి, ఆయన సమాధాన పడే విధంగా చేస్తాడు, సమాధాన పడే విధంగా చేస్తాడు.
சமாதானத்தை தருகிறார். இனி நீ கொடுக்கிறது அல்ல,
ఇక నువ్వు ఇచ్చేది కాదు, ఇక నువ్వు ఇచ్చడం కాదు, నీకు ఇన్కమింగ్ వస్తానే ఉంటది.
உனக்கு இன்கமிங் மட்டும்தான். ஆமென் சொல்லுங்களேன், ஆமென் சொல்லுங்களேன்.
ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి.
அண்ணா, தங்கச்சி, உன் சர்ச்சில் உன் பாஸ்டர் பிரசங்கிச்சாலும்
చెల్లి, ఏమండి, మీ చర్చిలో మీ పాస్టర్ ప్రసంగించినను ఒక విషయాన్ని మీకు నేర్పిస్తాను.
ஒரு விஷயத்தை நான் சொல்லித்தரேன். வருஷந்தோறும் அன்னாள் ஜெபிச்சா.
ఒక సంవత్సరం అంతా కూడా హన్నా ప్రార్థన చేసింది.
ஆனா அவளுக்கு அற்புதம் நடந்ததா?
ఏమంటే అద్భుతం జరిగిందా? ప్రతి ఏటా హన్నా ప్రార్థన చేసింది, అద్భుతం జరిగిందా?
எத்தனையோ வருஷம் நடக்கலப்பா.
ఎన్నో సంవత్సరాలు ప్రార్థిస్తుంది కానీ అద్భుతం జరగల.
ஒரு நாள் அவ ஜெபிச்சு கதறி கொண்டு இருக்கும் போது,
కానీ ఒకరోజు ప్రార్థిస్తూ అంగలారుస్తూ రోదిస్తూ ఉన్నప్పుడు,
ஓ ஏலி தீர்க்கதரிசி சொன்னார்,
అప్పుడు యాజకుడైన ఏలీ అన్నాడు,
இஸ்ரவேலின் தேவனிடத்தில் நீ எதை கேட்கிறையோ
ఇశ్రాయేలీయుల దేవుని ఎదుట నీవు ఏదైతే అడిగావో
அத கர்த்தர் இன்னைக்கு உனக்கு தருகிறார்.
ఈ రోజు నీ మొరను దేవుడు ఆలకించి అది నీకు ఇస్తున్నాడు అని ఏలీ అన్నాడు.
அத சொன்ன பொழுதே, பலிபீடத்திலிருந்து வார்த்தை வரும் பொழுதே,
ఆయన ఆ మాట చెప్పినప్పుడు, బలిపీఠం యొద్ద నుండి ఒక మాట నీ యొద్దకు వస్తున్నప్పుడు, మీ పాస్టర్ గారు నీకు ప్రసంగించినా సరే, ఆశీర్వాదపు మాటలు ఇక్కడ నుండి వస్తున్నప్పుడు, ఓ నీకు అద్భుతం జరుగుతుంది.
உன் பாஸ்டர் உனக்கு பிரசங்கிச்சாலும் சரி, ஆசீர்வாத வார்த்தைகள் வரும் பொழுதே உன் கட்டுகள் விலகுது. கையை தட்டி ஆமென் சொல்லு, ஆமென் சொல்லு, ஆமென் சொல்லு.
ఆమేన్ చెప్పండి, చప్పట్లు కొట్టి ఆ మాటను స్వీకరించండి. ఆమేన్ చెప్పండి,
எத்தனை பேர் விசுவாசிக்கிறேன்?
ఆమేన్ చెప్పండి. ఎంతమంది నమ్ముచున్నారు?
எத்தனை பேர் விசுவாசிக்கிறீங்க?
ఎంతమంది నమ్ముచున్నారు? చేతులు పైకెత్తి
தயவு செய்து இந்த நாளைக்கு இது பேலன்ஸ் காலையில் நான் எடுக்கிறேன்.
దయచేసి అందరూ. రేపు ఉదయం మరి మిగిలిన వాక్యాన్ని నేను బోధిస్తాను. దయచేసి అందరూ కూడా లేచి నిలబడి,
கை வலிக்குது, கால் வலிக்கிறதெல்லாம் வராதீங்க.
దయచేసి నాకు కాళ్ళు నొప్పులండి, చేతులు నొప్పులండి, వాళ్ళు రాకండి ముందు.
நான் டாக்டர்கிட்ட போனேன் பிரதர்.
బ్రదర్, నేను డాక్టర్ దగ్గరకు వెళ్ళాను,
முடிஞ்சா நாளைக்கு வரும்போது ஒரு போஸ்ட்மார்ட்டம் டெட் பாடி ஒன்று எடுத்துட்டு வந்துருங்க.
సాధ్యమైతే రేపు శవాన్ని కూడా తీసుకురండి.
ஆமென் சொல்லுங்களேன்.
ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి.
ஆமாங்க. ஐயோ அப்பா, நம்ம விசுவாசம் அப்படித்தானப்பா?
మన విశ్వాసం అలాగే కదా.
நம்ம விசுவாசம் அளவு கடந்தது, பேச்சுக்கு இல்லைங்க.
మన యొక్క విశ్వాసానికి హద్దులు లేవు.
நான் சொல்றேங்க, நாளைக்கு எத்தனை பேர் நிறைய பேரை கூட்டிட்டு வர போறீங்க?
నేను చెప్తున్నాను, ఎంతమంది అనేక మందిని తీసుకొస్తారు రేపు.
நீங்க செய்யற உதவி அதாவா இருக்கும்.
మీరు చేయవలసిన సహాయం అదే.
நீங்க செய்யற இன்னைக்கு நேரம் இல்லாதனால
ఈరోజు సమయం లేదు కనుక ఈరోజు సమయానికి ముగిస్తున్నాం.
இன்னைக்கு நேரத்தில் முடிக்கிறோம். நாளைக்கு நான் கொஞ்சம் சீக்கிரத்திலே வந்துடுறோம்.
రేపు కొంచెం త్వరగానే వస్తాం.
எல்லாம் முன்னாடி வந்துருங்க.
అందరూ ముందుకు వచ్చేయండి.
ஆசையா இருக்கிறவங்க,
ఎవరైతే స్వస్థత, అందరూ కాదండి, కాళ్ళు నొప్పులు చెవులు నొప్పులు కాదు.
ஆசையா இருக்கிறவங்க அப்பா முன்னாடி வா.